దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృపను బట్టి మీ అందరూ క్షేమంగా ఉన్నారని నేను ఎంతగానో ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 2-3 వచనాలు మనం ధ్యానం చేసుకున్నట్లయితే, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. దేవుని బిడ్డలారా, వాక్యము సెలవిస్తున్న మాట, నీకు మేలు కలుగునట్లుగా నీ తల్లిని తండ్రిని సన్మానించు. ఈ రోజున తల్లిదండ్రులు అంటే చాలామందికి నిర్లక్ష్యం అయిపోయింది. తల్లిదండ్రుల చేత పోషింపబడుతున్నవారు, తల్లిదండ్రుల చేత పెంచబడి వృద్ధి నొందిన వారు ఈరోజు దేవుని మాటలను లెక్క చేయకుండా, తల్లిదండ్రుల మాటలను లెక్క చేయకుండా తమ సొంతగా తోచినట్లుగా చేస్తూ ఉన్నారు. నిజంగా దైవజనుడిగా నేను హెచ్చరిస్తూ సెలవిస్తున్న మాట, మీ తల్లిదండ్రులను మీరు గౌరవించాలి, మీ తల్లిదండ్రులను మీరు ప్రేమించగలగాలి. జ్ఞాపకం చేసుకోండి, నీ తల్లిని తండ్రిని సన్మానించమని 10 ఆజ్ఞలలో ఒక ప్రాముఖ్యమైన ఆజ్ఞగా దేవుడు సెలవిచ్చాడు. తల్లి ఆజ్ఞను విడిచిన ఎడల, తండ్రి మాటను వినని ఎడల మన జీవితాలు నిష్ప్రయోజనం అవుతాయి. ఈ రోజున తల్లిదండ్రులకు బహుభయంకరంగా ఎదురు చెప్తున్న వారు ఉన్నారు. తల్లిదండ్రులు చెప్తున్న మాటలు వినక, తల్లిదండ్రులకు లోబడక, తల్లిదండ్రులకు ఇష్టం లేని పనులు చేస్తూ వారిని దుఃఖపెట్టేవారు. అందుకని జ్ఞాపకం చేసుకోండి, నీకు మేలు కలుగునట్లుగా మీరు క్షేమంగా ఉండాలి అంటే, మీరు సౌఖ్యంగా ఉండాలి అంటే, మీరు సంతోషంగా ఉండాలి అంటే దేవుని బిడ్డలారా, మీ తల్లిదండ్రులను మీరు సన్మానించాలి. అబ్రహాము ఇస్సాకుని బలివ్వడానికి వెళ్ళినప్పుడు ఆదికాండం 22వ అధ్యాయం 9వ వచనంలో అన్నీ తీసుకుని వెళతాడు అబ్రహాము. అన్నీ తీసుకుని కట్టెలు తీసుకుని వెళుతున్నప్పుడు ఆ కట్టెల మీద ఇస్సాకునే బలిగా అర్పించడానికి ఇస్సాకును ఆ బలిపీఠం మీద పరుండబెట్టినప్పుడు ఇస్సాకు యవనస్తుడైనప్పటికీ కూడాను మారు మాట మాట్లాడకుండా దేవునికి అలాగే తండ్రికి తనను తాను అప్పగించుకున్నాడు. ఇస్సాకుని బలి ఇవ్వడానికి అబ్రహాము కత్తి ఎత్తినప్పుడు దేవుడు గద్దించి చేయి ఆపమని సెలవిచ్చినట్లుగా మనం వాక్యంలో చూస్తున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, అబ్రహాము ఎలాగైతే తన కుమారుని బలివ్వడానికి వెళ్ళినప్పుడు లోబడ్డాడో ఇస్సాకు, అలాంటి లోబడే తత్వం మనకు ఉండాలి. మన తల్లిదండ్రుల మాటలను మనం గౌరవించాలి. మన తల్లిదండ్రుల యొక్క ప్రేమను ఆప్యాయతను పొందుకొని తల్లిదండ్రుల చేత పోషింపబడుతూ, తల్లిదండ్రుల యొక్క కష్టార్జితాన్ని అనుభవిస్తూ, నీ తల్లి తండ్రి ప్రయాసను అనుభవించి సుఖ సౌఖ్యాలను పొందుకున్న మనం ఈ రోజున తల్లిదండ్రుల మీద ఎంత నిర్లక్ష్య ధోరణి కలిగి ఉంటున్నాం. ఈ రోజున తల్లిదండ్రులు అంటే ఎంత తీసివేసిన స్థితిలో మనం మాట్లాడుతున్నాం జ్ఞాపకం చేసుకోండి. నీ తల్లిని తండ్రిని సన్మానించు, అప్పుడు నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావు, నీకు మేలు కలుగుతుందని వాక్యం చెప్తా ఉంది. కనుక తల్లిదండ్రులను సన్మానించాలి. యేసు ప్రభు వారు కూడా తన తల్లిగా అయినటువంటి మరియమ్మ గారికి అలాగే తండ్రిగా పిలువబడుతున్న యోసేపు గారికి ఆయన లోబడి ఉండినట్లుగా మన వాక్యంలో చూస్తున్నాం. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, తల్లిదండ్రులను గౌరవించండి. మీ అమ్మగారు చెప్పిన మాట, నాన్నగారు చెప్పిన మాటను వినండి. తల్లిదండ్రులు నాకు తెలుసులే అన్నట్లుగా మీరు బిహేవ్ చేస్తే మీ జీవితానికి మీరే పతనం వైపుకు తీసుకుని వెళ్ళిపోతున్న వారు అవుతారు. జ్ఞాపకం చేసుకోండి, గర్వంగా తల్లిదండ్రుల ముందు ప్రవర్తించొద్దు. అసూయతోనో కోపంతోనో లేకపోతే కక్షతోనో తల్లిదండ్రుల మీద ప్రవర్తించొద్దు. వారు మనల్ని జన్మనిచ్చిన వారు, మనల్ని పెంచిన వారు, మన కొరకు ఎంతో ప్రయాసపడి ఉన్నతమైన ప్రణాళికలు కలిగిన వారు గనుక నీ తల్లిదండ్రులను ప్రేమించు, సన్మానించు, వారిని గౌరవించు. ఈ రోజున ఓల్డేజ్ హోమ్లో పడేద్దామని అనుకునేవారు, బయట విడిచిపెట్టేసి వెళ్ళిపోతున్నవారు, అస్సలు తల్లిదండ్రులు అంటే గౌరవం లేకోకుండా, తల్లిదండ్రులు అంటే ఒక విధమైన భయం లేకోకుండా, వారి మాటను పట్టించుకోకుండా ఉంటున్నారు. అలా ఉండటం మంచిది కాదు దేవుని బిడ్డలారా. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, తల్లిదండ్రులను ఇవాళ మనం చూచి వారిని ప్రేమించి వృద్ధాప్యంలో వారికి అందవలసిన ప్రతి సహాయాన్ని మనం అందించగలిగినట్లయితే రేపు నువ్వు కూడా నీ బిడ్డల చేత పోషింపబడతావు. ప్రభువు కూడా నిన్ను బలపరుస్తాడు, దేవుడు కూడా నిన్ను దీవిస్తాడు, దేవుడు కూడా నిన్ను ఆశీర్వదిస్తాడు. జ్ఞాపకం చేసుకుని అందుకని తల్లిదండ్రులను గౌరవించే వారంగా, తల్లిదండ్రులను ప్రేమించే వారంగా, ఇంకా దేవుని ఆజ్ఞను నెరవేర్చే వారంగా మనం ఉండి మన తల్లిదండ్రులకు కావలసినటువంటి ప్రతి సహాయాన్ని మీ ద్వారా ఏది చేయగలరో అది చేస్తూ వారిని గౌరవించేవారిగా, దేవుని నామానికి ఘనత తెచ్చేవారిగా ఉండాలని, మీరు భూమి మీద మంచి పదార్థాలను అనుభవించి మేలు అనుభవించేవారిగా ఉండాలని తెలియపరుస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ప్రభు వినికిడిలో మన మాటలు దీవించునుగాక. కలిసి రండి, ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభు, దేవుని మాట నీ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా ఈ రోజున మీరు మాట్లాడిన రీతిని బట్టి మీ కొందనాలు. ప్రభువా, మా తల్లిదండ్రులను మేము సన్మానించి గౌరవించగలిగే కృప మాకు దయచేయండి. నీ కృపలో ప్రతి కుటుంబమునైనా వర్ధిల్లునట్లుగా, నీ తల్లిని తండ్రిని సన్మానించమని వాక్యం సెలవిచ్చినట్లుగా తల్లిదండ్రులను సన్మానించే మనస్సును మాకు దయచేయండి ప్రభా. ఎవరమో తల్లిదండ్రుల విషయంలో నిర్లక్ష్యం కాకుండా వారిని ప్రేమించి ఆప్యాయతతో గౌరవించి వారికి అందవలసిన ప్రతి సహాయాన్ని అందించగలిగిన శక్తి దయచేయండి. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో, ఎందరైతే ఈ యొక్క ప్రార్థనలో పాల్గొన్నారో వారిని దీవించండి, వారి కుటుంబాలు దీవించండి. వారి పనులు, ప్రయత్నాలు, అన్ని విషయాల్లో కూడా మీరే తోడైండి, వారి కుటుంబాలు వర్ధిల్ల చేయమని ఏ ప్రార్థన అక్కర బిడ్డలు కలిగి నాయన నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు, ఆ అక్కర తీర్చమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్. Zion97 అనే మన యూట్యూబ్ ఛానల్ లింకును ప్రోత్సహించండి. ఈ దేవుని మాటను ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనేకులకు తెలియపరచండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని కూడా ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. Praise the Lord.